సూర్య గారు, ఈయనకి ఒక కోరిక ఉండేది, ఏంటంటే డాక్టర్ అవ్వాలని. చాలా ట్రై చేశారు, కానీ ఆయన డాక్టర్ కాలేకపోయారు. కానీ యాక్టర్ అయితే అయ్యారు. వాళ్ళ పెద్దవాళ్ళ యొక్క సహకారం తీసుకొని స్టార్టింగ్లో కొన్ని సమస్యలు ఎదుర్కొన్నప్పటికి కూడా ఎంతో పట్టుదలతో ప్రయత్నం చేసి ఒక గొప్ప స్టార్ హీరో అయ్యారు సూర్య గారు. అదేనండి గజనీ సూర్య. ఈయన ఏం చేశారంటే తను అవ్వలేనటువంటి దానికి బాధపడి, చాలామందికి ఉంటుంది కోరిక డాక్టర్ అవ్వాలని, కానీ వాళ్ళు అనేక కారణాల వల్ల అవ్వలేకపోతారు. వాటిలో ప్రధానమైన కారణం ఆర్థిక కారణం. కాబట్టి కొంతమంది సెలెక్టెడ్ పీపుల్ నిజమైనటువంటి పేదవాళ్ళని చూసి అందులో టాలెంట్ ఉన్న వాళ్ళని ఎంకరేజ్ చేయాలని చెప్పేసి వాళ్ళకి ఈయన ఫీజులు కడుతూ మొదట చాలా రహస్యంగా చేశాడు. తర్వాత అది కూడా విషయం కూడా అంతా బయటకు వచ్చింది. ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కళ్ళకి ఈ విధంగా కూడా అతను టాలెంట్ ఉన్నటువంటి పేదవాళ్ళని కూడా ఎంకరేజ్ చేస్తూ తాను ఒక స్టార్ హీరో కోట్ల రూపాయలటువంటి రెమ్యునరేషన్ తీసుకుంటాడు. తను తీసుకున్నటువంటి రెమ్యునరేషన్ ఓన్లీ తన జీవితం ఎంజాయ్ చేయడానికి మాత్రమే ఉపయోగించకుండా ఈ యొక్క డాక్టర్ కోర్స్ చదివేటువంటి పేదవాళ్ళందరికీ కూడా వాళ్ళ ఫీజులు కడుతూ, వాళ్ళకి పుస్తకాలు కొంటూ, వాళ్ళకి అవసరమైనటువంటి అవసరాలు కూడా తీరుస్తూ కూడా ఆయన వాళ్ళు ఎంకరేజ్ చేశారు. ఈ రోజున 51 మంది ఈ స్టార్ హీరో సూర్య వల్ల కూడా డాక్టర్స్ అయ్యారు. వాళ్ళందరూ కూడా డాక్టర్ పట్టా కట్టు తీసుకొని వస్తున్నప్పుడు ఆయన ఎంతో మురిసిపోయాడు. తన జీవితంలో తాను డాక్టర్ అవ్వాలనుకొని అవ్వలేదు కాబట్టి తన వల్ల బాధపడిన వాళ్ళని, ఇంకా ఆర్థిక ఇబ్బందులతో బాధపడిన వాళ్ళందరికీ కూడా ఆయన ఈ విధంగా కూడా డాక్టర్లను చేశాడు. ఇది నిజంగా కూడా చాలా గొప్ప విషయం. అలాగే అక్కడ చాలామంది హీరోలు ఉన్నారు, రాఘవేంద్ర అటువంటి ఆయన, వీళ్ళందరూ కూడా పేదవాళ్ళకి సహాయం చేస్తారు. కానీ మన తెలుగు హీరోలు కూడా మరి ఇట్లా ఉన్నారో లేదో తెలియదు.
అడిగాను.
మన తెలుగు హీరోలు కూడా
ఓకే ఓకే. కాకపోతే ఇలాగే కొంతమంది హీరోలు కూడా ఇట్లానే చేయాలి.
అవును,
మన తెలుగులో ఎట్లున్నది?
దురదృష్టం ఏంటంటే మన తెలుగులో ఆ రేంజ్లో ఎవరు లేరు.
ఉమ్.
రజనీకాంత్ గారు చూడండి, తమిళనాడులో అని చెప్పారు ఆయన, తాను సంపాదించినటువంటి కోట్ల ఆస్తిని కూడా తన పిల్లలకి ఇవ్వను అని కూడా స్టేట్మెంట్ ఇచ్చాడు. తాను తన చిల్డ్రన్కి అవసరమైనటువంటి వాళ్ళ కనీస అవసరాలు అవసరమైనటువంటి కొంత అమౌంట్ని వాళ్ళకి ఇచ్చి మిగతా అమౌంట్ని అంతా కూడా ఒక ట్రస్ట్ రూపంలో పెడతాను. ఎందుకంటే ఒక కండక్టర్ స్థాయి నుంచి కూడా కింద స్థాయి నుంచి కూడా రజనీకాంత్ గారు సినిమా ఫీల్డ్లోకి వచ్చి పెద్ద సూపర్ స్టార్ అయ్యారు. తన కోసం టికెట్లు కొన్నారు ప్రజలు, సామాన్య ప్రజలు తన కోసం డబ్బులు వెచ్చించారు. టికెట్ కొన్నటువంటి ఈ ప్రజల వల్లనే తాను ఈ రోజున కోటీశ్వరుడు అయ్యాడు. కాబట్టి అటువంటి ప్రజల కోసం కూడా తాను సహాయం చేయాలి, సేవ చేయాలని నిశ్చయించుకున్నానని చెప్పేసి రజనీకాంత్ గారు కూడా ఒక ట్రస్ట్ పెట్టారు. తన తర్వాత కూడా ఆ ట్రస్ట్కి మొత్తం అతని ఆస్తుల్లో అధిక భాగం కూడా ట్రస్ట్కి వెళ్తుంది. దాని ద్వారా కూడా ప్రజలకు కూడా ఈ యొక్క సేవ అనేది కూడా జరుగుతుంది. ఇది నిజం కూడా చాలా అద్భుతము. మన తెలుగులో కూడా తీసుకుంటే మెగాస్టార్ చిరంజీవి గారు ఒక్కరే బ్లడ్ బ్యాంక్ అనేది పెట్టారు.
ఆయన తన స్థాయిలో కూడా సేవ చేస్తున్నారు. మరి ఎందుకనో మిగతా హీరోలు ఎవరు కూడా ఆ స్థాయిలో కూడా మన తెలుగులో చేయట్లేదు. ఫీజులు కట్టేయడం విధంగా ఏ తెలుగు హీరోలు కూడా లేరు. ఒక మోహన్ బాబు గారు ఒక్కరే, ఆయన తనకు ఆల్రెడీ సొంతగా ఒక కాలేజీ ఉంది కాబట్టి తన కాలేజీలో ఆయన ఎటువంటి కుల మత విశేషాలు కూడా ఏం తెలుసుకోకుండా ఒక పేదవాళ్ళకి కొంతమందికి కూడా విద్యాదానం చేస్తున్నాడు మంచు మోహన్ బాబు గారు. కానీ మిగతా వాళ్ళు ఎవరు కూడా మన దాంట్లో ఎవరు చేయట్లేదు తెలుగు ఫీల్డ్లో. మన తెలుగు హీరోలు కూడా నేర్చుకోవాలి. మన తెలుగు హీరోలు కూడా ఈ విధంగా కూడా ఈ యొక్క చదువుకోవాలని ఉండేటువంటి వాళ్ళకు కూడా ఫీజులు కట్టడం కానీ, చదువుకునే వాళ్ళని ఎంకరేజ్ చేయడం కానీ, పేద ప్రజలకు కూడా సహాయం కూడా చేసినట్టయితే వాళ్ళు సంపాదించేటువంటి సొమ్ము కూడా సార్థకత అనేది ఉంటుంది. ఒక రజనీకాంత్ గారిని ఎట్లా ఆరాధిస్తారు అక్కడ, హీరో కంటే ఎక్కువ ఆయన, రజనీకాంత్ గారు హీరో కంటే ఎక్కువ, అలాగే ఒక సూర్య గారు హీరో కంటే ఎక్కువ ఆయన, ఒక సూపర్ స్టార్ హీరో, ఒక స్టార్ హీరో అయినప్పటికీ కూడా ఇంకా ఎక్కువ ప్రేమిస్తారు అక్కడ ప్రజలు, ఫ్యాన్స్. అదేవిధంగా మన తెలుగు వాళ్ళు కూడా, తెలుగు హీరోలు అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు కూడా మీ సంపాదనలో కొంత వెచ్చించండి, కొంత చాలు.